మన దేశంలో ఎంపీలుగా గెలుపొందిన వాళ్ళు భారత్కి జై కొట్టకుండా పాలస్తీనాకి జై కొడతారు. మరి కొంతమంది తాము ఒక ఎరుపు రంగులో ఉన్న పుస్తకాన్ని పట్టుకొని అదే సంవిధానాన్ని అనవసరపు నినాదాలు చేస్తారు, అవసరం లేని వివాదాలు సృష్టిస్తారు. విపక్ష నేత హోదాలో బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సింది పోయి ప్రజల యొక్క కష్టాలను సమస్యల రూపంలో, ప్రశ్నల రూపంలో మలిచి సంధించాల్సింది పోయి అక్కడ కూడా మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు. కానీ విదేశాల్లో కొంతమంది అక్కడ ఎన్ఆర్ఐలుగా ఉండి, అంటే భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ చట్టసభల్లో కొన్ని సందర్భాల్లో గెలిచిన తరువాత వారు ప్రమాణం చేసేటటువంటి తీరు ఎప్పుడూ కూడా వైరల్గా మారుతూ ఉంటుంది. గతంలో కూడా చాలా సందర్భాల్లో ఇటువంటి వార్తలు చూసాం. తాజాగా కూడా అలాంటి న్యూసే ఇది. భారతీయ సంతతికి చెందినటువంటి శివానీ రాజా బ్రిటన్ పార్లమెంట్లో భగవద్గీత సాక్షిగా ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలోనే శివానీ రాజా ట్విట్టర్ వేదికగా ఆ వీడియోను కూడా పోస్ట్ చేశారు. భగవద్గీతపై ప్రమాణం చేసినట్లుగా పేర్కొన్నారు. తన మూలాలు మర్చిపోకుండా భగవద్గీతపై ప్రమాణం చేయడం ఇప్పుడు అందరూ కూడా హర్షించే విషయంగా మారింది, కొంతమంది రోధించే విషయంగానూ మారింది. ఇటీవల జరిగిన బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో శివానీ రాజా లైసెస్టర్ ఈస్ట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా విజయం సాధించారు. కన్జర్వేటివ్ పార్టీ అభ్యర్థిని అయినటువంటి ఆమె లేబర్ పార్టీ అభ్యర్థి లండన్ మాజీ డిప్యూటీ మేయర్ రాజేష్ అగర్వాల్పై గెలుపొందారట. గుజరాత్ మూలాలున్న ఈ 29 ఏళ్ల శివాని వ్యాపారవేత్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. యూకేలో భారత సంతతిగా ఎంపీగా చిన్న వయస్సులోనే శివాని గెలవడం గమనార్హం. ఆమె గెలుపుతో లేబర్ పార్టీకి షాక్ తగిలింది. 37 ఏళ్లుగా ఆమె పోటీ చేసిన స్థానం లేబర్ పార్టీకి కంచుకోటగా ఉంది. అదేవిధంగా బ్రిటన్ ఎన్నికల్లో భారత సంతతికి చెందినటువంటి హవా కొనసాగింది మరలా ఈమె ద్వారా అని చెప్పొచ్చు. మొత్తం 27 మంది చట్టసభకు ఎన్నికయ్యారు ఈ విధంగా. కాగా ఈ ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. భారత సంతతికి చెందిన ఆ పార్టీ నేత రిషి సునాక్ అధికారం కోల్పోయిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే లేబర్ పార్టీ నేత కీర్ స్టార్మర్ నూతన ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. కానీ 27 మంది అక్కడ భారతీయ మూలాలు ఉన్న వాళ్లే గెలుపొందటం అనేది మరొక విశేషమైనటువంటి వార్త.
I swear by Almighty God that I will be faithful and bear true allegiance to His Majesty King Charles, his heirs and successors according to law. So help me God.
Thank you.